కాలం కాలం కాగిన నీటిలా ఆవిరైపోతుంటే, దాని వేగం ఉత్తంగ తరంగల్లా ప్రవహిస్తుంటే, గంటలు రోజులు నెలలు రైలు పట్టాలై మాయమైపోతుంటే, కొత్త ఉదయం, కొత్త ఆశలు, కొత్త ఆశయాలను మోసుకు వచ్చింది కొత్త సంవత్సరం. నూతన సంవత్సరం ఆవిష్కరించబడింది. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం కొత్తగా ప్రారంభించాలి అనుకున్నాను. కొత్త ఆశలు ఆశయాలతో అడుగులు వెయ్యాలని నిర్ణయించుకున్నాను. నా గెలుపుకు ఉపయోగపడే ప్రతిదీ నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాను. నాకు కనిపించే ప్రతి వ్యక్తి నుండి, ప్రతి సంఘటన నుండి, ప్రతి రోజు నుండి నాకు తెలియనిదేదో వారికి తెలిసి ఉంటుంది, నాకు రానిదేదో వారికి వచ్చి ఉంటుంది, నాలో లేనిదేదో వారిలో ఉండి ఉంటుంది. కాబట్టే నేర్చుకోవాలనుకుంటున్నాను. నేర్చుకోవడం ఆగిపోతే జీవించడం ఆగిపోయినట్లే, మరణానికి చేరువైనట్లే. నేను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కొత్త సంవత్సరంలో, కొత్త ఉదయంలో ఉదయం ఐదు గంటలకి కొరికే చలి మధ్య ప్రకృతిని చూడడానికి బయటికి వస్తే, ఉదయం ఐదు గంటలకు ఒక పేపర్ బాయ్ పేపర్ని పట్టుకుని పేపర్ వేయటానికి వేగంగా వెళుతున్నాడు. అతడు నాకు ఒక గురువులా కనిపించాడు. చాలా పాఠాలు నేర్పించటానికి సిద్ధంగా ఉన్న వ్యక్తిగా కనిపించాడు. నేర్చుకోవటానికి ఈ కొత్త సంవత్సరంలో నేను సిద్ధంగా ఉన్నాను. అతడి జీవితం, అతడి ప్రయాణం నాకు నేర్పిన మొట్టమొదటి పాఠం. ఎండైనా వానైనా, ఆదివారమైనా సోమవారమైనా, పండగైనా పబ్బమైనా అతడు తన బాధ్యతను నిరంతరం నిర్వహిస్తున్నాడు. ఏ రోజూ అతడు చేస్తున్న పనికి సాకులు, సమస్యలు అడ్డంగా చూపి ఆగిపోలేదు. మనం నేర్చుకోవాలి. చదువుకోవడానికి ఉదయం నిద్ర లేవలేని విద్యార్థుల్లారా, పండగనో ఆదివారమునో గ్రౌండ్కి వెళ్ళడానికి బద్దకించే విద్యార్థుల్లారా, మనం నేర్చుకోవాలి. అతడి ప్రయత్నం ఆకలిని అధిగమించటం కోసం. మరి నీ ప్రయత్నం దేనికి? అతడి ప్రయత్నం వెనకాల క్రమశిక్షణ ఉంది. క్రమశిక్షణ అంటే ఇదే. దీనినే మనం నేర్చుకుందాం. నూతన సంవత్సరం అంటే రాత్రంతా జల్సా చేసుకుని నీ ప్రయత్నాలకు ఎగనామం పెట్టడం కాదు అని గుర్తించుకోండి. క్రమశిక్షణతో నీ ఆశయం కోసం నిరంతరం ప్రయత్నించటం అనే ఒక అద్భుతమైన లక్షణాన్ని నేర్చుకుందాం, జీవితంలో అమలు చేద్దాం. ఇక ఇతడి జీవితం మనకి నేర్పే రెండవ పాఠం, పట్టుదలకు ప్రతిరూపం వీరి సమయపాలన. మా ఇంటి పేపర్ బాయ్ దాదాపు సంవత్సరమంతా ఒకే సమయంలో పేపర్ వేస్తాడు. అది చలికాలమైనా, వానాకాలమైనా, ఎండాకాలమైనా అతడి యొక్క సమయపాలన ఎప్పుడూ అటూ ఇటూ అవ్వదు. వారి ప్రయాణం ఆగదు, వారి పని మారదు. ఈ సమయపాలన వారి జీవితంలో అద్భుతమనిపించింది. ఇదే సమయపాలన మన జీవితంలో ఉంటే ఇంకా ఎన్ని అద్భుతాలు మనం సాధించవచ్చో ఒక్కసారి ఆలోచించండి. నిజంగా మనం నేర్చుకోవాలి వారి నుండి సమయపాలనను. వీరి జీవితం మనకిచ్చే మూడవ అద్భుతమైన పాఠం, వయసు చిన్నదైనా వీరి అంకితభావం చాలా పెద్దది. అవును, దాదాపు పేపర్ బాయ్స్ అందరూ కూడా పద్దెనిమిదేళ్ల లోపు వారే ఉంటారు. వారి ఆర్థిక పరిస్థితులు కారణంగా ఈ పని వారు చేస్తున్నారు. తరువాత వారు ఏ స్కూలుకో కాలేజీకో వెళతారు. ఇది వారి నిబద్ధత. వారు చేస్తున్న పని చిన్నది అని వారు అనుకోరు. తమ పని పట్ల తమ అంకిత భావంతో వారు అడుగులు ముందుకు వేస్తారు. మరి నీ పనేంటి? నీ పని పట్ల నీకు ఎంత అంకిత భావం ఉంది? ఎంత చదివినా ఎందుకు నువ్వు విజయం సాధించలేకపోతున్నావు? ఎందుకంటే నీకు నీ పని పట్ల నిబద్ధత లేదు, అంకిత భావం లేదు. అంకిత భావంతో నీ పని నువ్వు చేయటం మొదలుపెట్టు. నువ్వే పని చేస్తున్నా ఆ పనిలో నువ్వు అద్భుతాలు సృష్టిస్తావు. ఆ పనిలో నువ్వే అద్భుతమైనటువంటి స్థానాన్ని, నెంబర్ వన్ స్థానాన్ని నువ్వు అధిరోహిస్తావు. ఈ నూతన సంవత్సరంలో నువ్వు నేర్చుకోవలసిన మూడవ పాఠం ఇది. నూతన సంవత్సర తొలి రోజునే నువ్వు నీ జీవితంలో అమలు చేసుకోవలసిన మూడవ పాఠం ఇది. అదే నీ పని పట్ల నువ్వు అంకిత భావంతో ఉండు.
అద్భుతాలు చేస్తావు. ఓకే, ఈ నూతన సంవత్సరం మీకు అద్భుతమైన విజయాలు తెచ్చిపెట్టాలని, మీరు చేస్తున్నటువంటి పని పట్ల మీరు క్రమశిక్షణతో, నిబద్ధతతో, అంకిత భావంతో అడుగులు ముందుకు వేయాలని, ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి విజయాలు మీ జీవితాలలో రావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.